8 to 9 years boys, Sai Kishore, Charandeep, Varshit, Ashwath, Ashwath. So last and final call, 8 to 9 years boys kata, Sai Kishore, green belt, Seth Srinivas sir, Sensei, Charandeep, Varshit. Please report to tatami number 1. Charandeep, K. Ramana sir student, Varshit, Varshit, Ashwath, SK Riyaz Ali, Narasimha Jashwant, Lokesh, Ivy Shanmukh, TS Sai Reddy, Ivy Shashank, N Hemant, L Gishnu Ashit, MV Balaji, B Bipin, Mahendra, Kumar, Sheshu, from Vijayawada.
ఉన్నటువంటి ప్రముఖ కరాటే అకాడమీ సిద్ధార్థ అకాడమీ ఈ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్స్ స్టార్ట్ చేశారు. ఇది చాలా సంతోషించదగినటువంటి విషయం. ఎందుకంటే కోవిడ్ తర్వాత అందరికీ ఉన్నటువంటి హెల్త్ కాన్సెప్ట్లో కానీ దాదాపు ఈ 2 years మనకేం లేకుండా ఊరినే భయపడతా భయపడతా ఉన్నారు. అట్లాంటి దాన్ని ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే కరాటే, యోగా ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా అలవర్చుకోవాలి. డైలీ వ్యాయామంతో మరి ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఈ సర్టిఫికేట్ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా లైఫ్ స్టైల్ చక్కటి స్పాన్ వస్తుంది, సెల్ఫ్ డిసిప్లైన్ వస్తుంది, సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు దాదాపు కొంచెం పిల్లల్ని ఇట్లా ఎంకరేజ్ చేసి, ఇలాంటి మాస్టర్స్ అందరిని కూడా కొంచెం ఎంకరేజ్ చేసి రాబోయే రోజుల్లో మంచి ఏంటి లీడ్ ఇండియా లాంటి ఇండియాని నిర్మించుకోవడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుని అది మనం ఒంగోలులో బేస్ అవ్వాలని, ఒంగోలు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం చాలా చారిత్రాత్మక విషయాలు, దాదాపు చాలా రెనోవేటెడ్ విషయాలు, అందరికంటే ముందుగా ఉండే విషయాలు దాదాపు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి అవకాశాలను ఉపయోగించుకుని ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన ప్రతి పిల్లలు కూడా దాదాపు మంచి అచీవ్మెంట్తో బయటకు వెళ్ళాలని, రెండోది ఈ యొక్క సర్టిఫికేట్స్ కానీ ఈ ప్రాక్టీస్ కానీ మరి ముఖ్యంగా పోలీసుగా చెప్తున్నాను, మాకు 2% రిజర్వేషన్ ఉంటుంది స్పోర్ట్స్ కోటా, దాంట్లో మార్షల్ ఆర్ట్స్ ఒకటి. రెండోది మార్షల్ ఆర్ట్స్ ప్రత్యేకంగా వచ్చి పోలీస్ ట్రైనింగ్లో ఇవ్వటమే కాకుండా వీళ్ళు బయట కనుక ఇట్లా ట్రైన్ చేసి వస్తే ఇంకా ఈజీగా పోలీసులు మంచి నిష్ణాతులైనటువంటి పోలీస్ ఆఫీసర్ని బయట తీసేటువంటి అవకాశం మాకు వస్తుంది. కాబట్టి అందరికీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. Thank you అనండి.
వారి ద్వారా 40వ ఈ యొక్క కరాటే సెలబ్రేషన్స్ అనేటువంటివి ఇక్కడ మనకు నిర్వహించడం అనేటువంటి చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి యొక్క ఆరోగ్యం విషయంగానే కాకుండా మానసిక వికాసానికే కాకుండా ఆత్మ సంరక్షణకు కూడా ఈ కరాటే అనేటువంటిది ఉపయోగపడడం జరుగుతుంది. గత 40 సంవత్సరాల నుంచి మన ప్రకాశం జిల్లాలోనే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ కరాటేకి ఇంత ప్రాముఖ్యత ప్రాచుర్యం వచ్చేదానికి ముఖ్య కారకుడైనటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు నల్లూరి మోహన్ రావు గారు. 40 సంవత్సరాల కిందట గిద్దలూరులో ప్రారంభించినటువంటి ఈ యొక్క కరాటే విద్యని రాష్ట్ర వ్యాప్తంగా నలుదిశలా ఈ యొక్క కరాటేని ప్రాచుర్యం పొందడానికి కారకుడే కాకుండా ఇంత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కరాటేకి సంబంధించినటువంటి వారి నైపుణ్యాన్ని వెలికితీసి వారికి స్టేట్ వ్యాప్తంగా ఈరోజు పోటీలు నిర్వర్తించడం అభినందనీయమైనటువంటి విషయం. ఏది ఏమైనా కూడా రాబో రోజుల్లో ప్రభుత్వ పరంగా కూడా ఈ కరాటేకి సంబంధించిన అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించాలని చెప్పి, ఈ పిల్లలు ఎవరైతే నేర్చుకుంటున్నారో వారికి అన్ని విధాలుగా సహాయం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వర్తిస్తున్నందుకు మోహన్ రావు గారికి అలాగే వారి అసోసియేట్ మెంబర్స్ అందరికీ కూడా నా మనస్ఫూర్తైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
సిద్ధార్థ అసోసియేషన్ 40వ సంవత్సరం జరుపుకోవడం, దాంట్లో భాగంగా ఇంటర్ స్టేట్ కరాటీ ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసుకోవడం, దానికి వివిధ జిల్లాల నుంచి విద్యార్థులు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే క్రమంలో ఈ శ్రీ ప్రతిభా విద్యా సంస్థల తరఫున మేము భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా గెలుపోవడంతో సంబంధం లేకుండా విజయాన్ని ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు doctor Krishna Chaitanya, Chaitanya cardiac centre Anjay రోడ్లో ఉన్నటువంటి హాస్పిటల్ని అధినేతని. ఇవాళ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ 40 ఇయర్ సెలబ్రేషన్స్ని ఈ మన సిద్ధార్థ అకాడమీ జరుపుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సో ఇందాక మన అశోక్ రెడ్డి గారు చెప్పినట్టుగా, సో దీన్ని పిల్లల్లో మనకి వాళ్ళ యొక్క ఆరోగ్యానికి, మానసిక వికాసానికే కాకుండా karate more of like discipline. It tells you how to live more discipline life. మీ యొక్క లైఫ్ స్టైల్ని కూడా అది మారుస్తుంది. ఓన్లీ మీ అది చేస్తున్నప్పుడే కాకుండా మీ యొక్క లైఫ్ స్టైల్లో కూడా ఒక డిసిప్లిన్ని మీరు ఎలా అలవర్చుకోవాలో అది నేర్పిస్తుంది. సో I congratulate మా నల్లూరి మోహన్ రావు గారు for conducting this and encourage him for the future endeavours. Thank you.
Nalluri Venkateswarlu అన్నగారి ద్వారా మేము ఒక కరాటే మాస్టర్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ కరాటే నేర్చుకోవటం, అలానే ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత కరాటే నేర్పడం కూడా మొదలుపెట్టాము. దాని తర్వాత ఒక 2-3 ఇయర్స్ కల్లా ఒక అకాడమీని స్థాపించి ఎక్కువ మందికి ఉచితంగా కూడా కరాటే నేర్పించాము. ఎంతోమంది ఉన్నత స్థితులకు వెళ్ళారు, మంచి డిసిప్లిన్ తోటి జరిగింది. అలానే ఈరోజు కొత్తగా మన స్కూల్ గేమ్స్లో కూడా కరాటేని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. గవర్నమెంట్ కూడా కొంత సపోర్ట్ చేస్తుంది, కానీ ఆర్థికంగా కూడా మరి చేయాలని, అది రిజర్వేషన్ కింద గవర్నమెంట్ జరిగేటువంటి గేమ్స్, అలానే రెగ్యులర్గా అసోసియేషన్ నుంచి గేమ్స్ని కూడా రికగ్నైజ్ చేసి ఆ సర్టిఫికేట్స్ కూడా వాళ్ళు పర్సంటేజ్ ఇస్తున్నారు. కొంత ఇంకా దాన్ని బాగా ఎంకరేజ్ చేసి ఆర్థికంగా కూడా డెవలప్ చేసిన ఎప్పుడైతే సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళు మంచి ప్లేయర్స్ అవుతారు, నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అవుతారు. కొత్తగా పోలీసు, అంతకుముందు 2004 నుంచి పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో కరాటే కోచ్గా ఉన్నాను. బట్ ఇప్పుడు పోలీస్ టీమ్కి, ఏపీ పోలీస్ టీమ్ నేషనల్ టీమ్కి వెళ్ళే టీంకి కూడా నేను కోచ్గా చేస్తున్నాను 2 మంత్స్ నుంచి. అలానే ఇప్పుడు స్వాట్ టీం, కొత్తగా స్వాట్ టీం ఒకటి పెట్టారు మన ప్రకాశం జిల్లాలో. దాంట్లో నుంచి ఒక 42 మెంబర్స్కి రెగ్యులర్గా ప్రతిరోజు కరాటే నేర్పుతున్నాం. చాలా చక్కగా వాళ్ళు ఇంట్రెస్ట్గా నేర్చుకొని మంచి పెర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి కూడా ఐజీ గారి పర్మిషన్ కావాలని ఆగారు. అలాంటి ఎన్నో మంచి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా బయటకు వచ్చి డిపార్ట్మెంట్ నుంచి కూడా సహాయ సహకారాలు, పబ్లిక్ కూడా వాళ్ళు మంచి మెసేజ్ ఇచ్చి ఎక్కువ మంది కరాటే నేర్చుకొని మంచి నడవడిక, అలానే చదువు, మంచి అలవాట్లు, సమాజానికి ఉపయోగపడేటువంటి మంచి వ్యక్తులుగా తయారయ్యి కరాటే ద్వారా డిసిప్లైను, హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా మంచి ఉన్నతమైనటువంటి స్థితులకి వెళ్ళి ఆర్థికంగా ఇంకొకరికి కూడా సహాయం చేసి ఈ కరాటే మాస్టర్లు అందరూ కూడా ఎక్కువ మందికి, ఆడపిల్లలకి ఎక్కువ మందికి వాళ్ళ సహాయ సహకారాలు పేదవాళ్ళకు కూడా నేర్పి వాళ్ళు సహకరించి మంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని, మాస్టర్లు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను. నమస్తే. Thank you sir.
జిల్లాలను నేను ఏర్పాటు చేస్తాము. 26 జిల్లాలను మేము పార్లమెంట్ ప్రాతిపదికగా జిల్లాల కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ మన ఆంధ్రప్రదేశ్లోని అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రకాశానికి మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా చేస్తూ గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కలిపి మార్కాపురిని మేము జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి మా యొక్క 5 నియోజకవర్గాల ప్రజలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. మాకు ఈరోజు ఉన్నటువంటి ఒంగోలుకి మేము అత్యంత దూర ప్రాంతాలలో ఉన్నాం, అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాలని మీరు ఈరోజు వికేంద్రీకరణ అనేటువంటి దానిలో భాగంగా మీరు వెనుకబడిన ప్రాంతాలను గుర్తించి మాకు ఖచ్చితంగా మార్కాపురిని జిల్లా కేంద్రంగా చేయాలనే ప్రధానమైనటువంటి డిమాండ్తో మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. సంక్షేమాన్ని, అభివృద్ధిని పెద్ద ఎత్తున చేయడం, అందించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు సంక్షేమం అనేటువంటిది పెద్ద ఎత్తున చేస్తున్నామనేటువంటి మాట చెప్తున్నారు తప్పితే అది అతి కొద్ది మంది మాత్రమే అందుతుంది. అభివృద్ధి అనేటువంటిది అభివృద్ధి జాడే కనపడట్లేదు. మేము అభివృద్ధి అనేటువంటిది మాట చెప్తేనే గుర్తుకు వచ్చేది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి చేస్తే మేము తప్పకుండా సంతోషిస్తాం. ఏదేమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా అన్ని గ్రామాలకు అభివృద్ధి చేయాలి, అన్ని వర్గాల ప్రజలకి పార్టీ దృష్టిలో కాకుండా సంక్షేమాన్ని కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది.